పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై నుండి శవాన్ని దించి తన భుజంపై వేసుకుని మౌనంగా వెనుతిరిగి చూడకుండా బయలుదేరాడు. ఆ శవంలోని బేతాళుడు ఇలా అన్నాడు, ఓ రాజా, నీ యొక్క మౌనవ్రతాన్ని భగ్నం చేయడమే నా ఉద్దేశ్యం. నీకు ఒక కథ చెబుతాను, సావధానంగా విను. ఆ కథ చివర ఒక ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 చెక్కలవుతుందని అంటాడు. కథ చెప్పడం మొదలు పెడతాడు. ఉజ్జయిని నగరాన్ని దేవసేనుడు అనే ఒక మహారాజు పరిపాలించేవాడు. ఆ రాజుకు ఒక్కగానొక్క కుమార్తె, పేరు చంద్రలేఖ. ఆమె అద్భుత సౌందర్య రాశి మరియు చక్కని తెలివితేటలు కలది, చదరంగంలో అద్భుతమైన నైపుణ్యం కలది. ఒకసారి రాజు వివాహ ప్రస్తావన తెచ్చినప్పుడు, తండ్రి, నన్ను చదరంగంలో ఓడించగలిగిన వాడే నన్ను వివాహం ఆడతాడు. ఒకవేళ ఓడించలేకపోతే అతనికి 100 కొరడా దెబ్బల శిక్ష విధించండి. రెండవసారి కూడా అతను చదరంగం ఆడతాను అంటే అనుమతించండి. అప్పుడు కూడా అతను ఓడిపోతే అతనికి ఉరిశిక్ష విధించండి అంటుంది. ఎంతోమంది రాజకుమారులు ఆమెను వివాహం ఆడదామని వచ్చి ఓడిపోయి ఆ దెబ్బలు తిని వెళ్ళిపోతూ ఉండేవారు. విజయనగరాన్ని విజయుడు అనే ఒక యువరాజు ఈ విషయం తెలుసుకుని కోటకు బయలుదేరతాడు.